Welcome to our channel. బృహస్పతి తిరోగమనంతో రెండు వందల నలభై ఎనిమిది రోజులు ఈ రాశి వారి దశ తిరగబోతోంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. బృహస్పతి సంచారం అన్ని రాశుల వారి జీవితాల్లోనూ గణనీయమైనటువంటి మార్పులు వస్తుంది. అయితే బృహస్పతి తిరోగమనం చెందకుండా ఒక ముఖ్యమైన ఘట్టంగా చెప్ప చెప్పవచ్చు. బృహస్పతి సంవత్సరము అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఒక నిమిషానికి వృషభ రాశిలో తిరోగమనంలోకి ప్రవేశం చేస్తాడు. వచ్చే సంవత్సరము ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు బృహస్పతి అక్కడే తిరోగమన స్థితిలో ఉంటాడు. బృహస్పతి తిరోగమనంలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. నూట ఇరవై ఎనిమిది రోజుల పాటు వీరికి నక్కతోక దక్కినట్లే అవుతుంది. సంపద కూడా కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు బృహస్పతి తిరోగమనం కారణంగా మిథున రాశి జాతకులకు మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటారు. డబ్బు రాకతో మీకు బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా గణనీయంగా పెరగడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవడంలో కూడా మీకు మిథున రాశి జాతకులు విజయం సాధిస్తారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరిగే అవకాశము ఉంది. కర్కాటక రాశి వారికి బృహస్పతి తిరోగమనం మంచి ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి తిరోగమనం కారణంగా ఈ సమయంలో ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి సమయం. ఈ సమయంలో ఏ పని చేసినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. కర్కాటక ధనుసు రాశి వారికి బృహస్పతి తిరోగమన కారణంగా మంచి జరుగుతుంది. బృహస్పతి తిరోగమనం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో బాగా డబ్బు సంపాదిస్తారు. వ్యాపారస్తులకు కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వారి వ్యక్తులకు ఉన్నతాధికారుల నుంచి పనులు లభిస్తాయి. కుటుంబంలో సంతోషం లభిస్తుంది. అన్ని విషయాలను కూడా సానుకూలమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.